శతక సాహితీ సరస్వతికి నమస్కారం. అన్యాయంబుదొరంగి ఎల్లరకు అత్యానందమింపొంద సౌజన్య ప్రక్రియ నేల ఏలునతడున్ శాస్త్రానుసారంబుగా కన్యాదానము చేయునాతడును వేట్కన్ భూసురున్ పిల్చి సన్మాన్యం బిచ్చినవాడు ధన్యుడు ఇలా రామా భక్తమందారమా. ఓ శ్రీరామచంద్ర ప్రభు, అన్యాయంబుదొరంగి ఎల్లరకు అత్యానందమింపొంద సౌజన్య ప్రక్రియ నేల ఏలునతడున్. ఏ మాత్రము కూడా రవ్వంత అన్యాయం చేయకుండా అందరినీ సమదృష్టితో చూస్తూ ధర్మబద్ధంగా పరిపాలన చేసేటువంటి ప్రభువు అన్యాయంబుదొరంగి ఎల్లరకు అత్యానందమింపొంద, అందరికీ కూడా ఆనందం కలిగే విధంగా, ఆనందాన్ని చేకూర్చే విధంగా సౌజన్య ప్రక్రియ సహృదయుడై సుజనత్వంతో నేల ఏలునతడున్, ఈ భూమిని పరిపాలించేటువంటి వాడు శాస్త్రానుసారంబుగా కన్యాదానము చేయునాతడును. శాస్త్రోక్తంగా తన కుమార్తెను తగిన వరునికి ఇచ్చి కన్యాదానం చేసేటువంటి వ్యక్తి వేట్కన్ భూసురున్ పిల్చి సన్మాన్యం బిచ్చినవాడు. ఆనందంతో ఉత్సాహంతో వేట్కన్ భూసురున్ పిలిచి ఒక వేదబ్రాహ్మణుణ్ణి, శాస్త్ర పారంగతుడైనటువంటి వేదబ్రాహ్మణుణ్ణి పిలిచి వేట్కన్ భూసురున్ పిలిచి సన్మాన్యం విచ్చినవాడు ధన్యుడిలా రామా భక్తమందారమా. ఎందుకనంటే వేద విధేక్కిల దత్తం దత్తం అని శాస్త్రం చెబుతున్నది. వేద పండితునకు చేసినటువంటి దానమే దానం, ఎవ్వరికి చేసినటువంటి దానమైనా శ్రేష్టమైనదే. అందులో వేద పండితునకు చేసినటువంటిది అత్యంత శ్రేష్టమైనది. కారణం ఏమిటంటే దాదాపు పది పన్నెండు సంవత్సరాలు వేదం చదువుకున్నటువంటి వ్యక్తి నిరంతరము ఈ నేర్చుకున్నటువంటి ఈ వేదాన్ని మననం చేసుకుంటూ నిత్యాధ్యయనం చేస్తూ దీన్ని ఈ వేదాన్ని నిలుపుకుని ఈ వేద మంత్రములతో ఈ సద్భావములతో సకల జనులను కూడా సుఖశాంతులతో వర్ధిల్లమని ఆశీర్వదించటమే ఈ వ్యక్తి యొక్క జీవిత ఆశయం. అందుకు అంకితమైపోయి ఉంటాడు. కనుక వేట్కన్ భూసురున్ పిల్చి సన్మాన్యం బిచ్చినవాడు ధన్యుడిలా రామా భక్తమందారమా. ఎవరిపైనా ఎటువంటి పక్షపాతము లేకుండా ధర్మబద్ధంగా అందరికీ ఆనందం కలిగే విధంగా పరిపాలించేటువంటి పాలకుడు, శాస్త్రోక్తంగా కుమార్తెను తగిన వరునకు ఇచ్చి కన్యాదానం చేసేటువంటి వ్యక్తి, అది చాలా కష్టం. యోగ్యుడైన వాణ్ణి పట్టుకుని వెతికి అతనికి కన్యాదానం ఇవ్వటం కూడా చాలా కష్టమైనది. అలా కన్యాదానం చేసిన వ్యక్తి, వేద బ్రాహ్మణులకు దానం చేసినటువంటి వ్యక్తి కూడా ధన్యుడిల రామా భక్తమందారమా.